శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము నాలుగవ వచనం, మీలో ధర్మశాస్త్రం వలన నీతిమంతులని తీర్చబడు వారెవరు? వారు క్రీస్తులో నుండి బొత్తిగా వేరు చేయబడి ఉన్నారు, కృపలో నుండి తొలగిపోయి ఉన్నారు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తోత్రాలు. వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసుక్రీస్తు పేరట ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. భక్తుడైనటువంటి పౌలు గలతీ సంఘానికి తెలియజేస్తూ ఈ విధముగా రాస్తూ ఉన్నాడు. ధర్మశాస్త్రము ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డవారు క్రీస్తులో నుండి వేరు చేయబడిన వారై ఉన్నారు అని. ధర్మశాస్త్రము అనగా పాప నియమమునకు ప్రాయశ్చిత్తము కలిగే పాప పరిహార బలులను గురించి తెలియజేసేది. నీతియుక్తమైన బలులు అర్పించడం. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చింది ధర్మశాస్త్రం కొట్టివేయడానికి రాలేదు, కానీ ధర్మశాస్త్రమును నెరవేర్చడానికి వచ్చి ఉన్నాడు. యేసు ప్రభువు మానవులకు ఇచ్చినటువంటి ఒక గొప్ప సుభాగ్యం ఏమనగా, ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారిని కృప ద్వారా రక్షించే దేవుడై ఉన్నాడు. బలులు అర్పించవలసిన అవసరం ఏమీ లేదు. ధర్మశాస్త్ర నియమ నిబంధనలను పాటించవలసినటువంటి బాధ్యత ఏమీ కూడా లేదు. కానీ ధర్మశాస్త్రంలో రాయబడినటువంటి మనుష్య విధి నిర్వహణలను, కట్టడములను గురించి క్రీస్తు క్షుణ్ణంగా అర్థం చేసుకొని మానవులందరి కొరకు ఆయన ప్రాయశ్చిత్తార్థ పాప పరిహార బలిగా ఆయన అర్పింపబడి మానవులకు విమోచన కలిగించాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా క్రీస్తుకు లోబడి ఆయన ఆజ్ఞను పాటిస్తూ దేవుడిచ్చే ఆశీర్వాదం పొందుకొని ప్రభువుకు మహిమ తెచ్చే కుమార్తెగా, కుమారునిగా, సేవకునిగా, సేవకురాలుగా ఉండినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. మహోన్నతుడా, స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ వాక్యము ధ్యానించే ధన్యత మీరు మాకు అనుగ్రహించినందుకు మహిమ చెల్లిస్తూ యేసు క్రీస్తు పేరట ప్రార్థించడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడై ఉండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.